అన్న మీరు చెప్పండి, వంద రోజుల కాంగ్రెస్ ప్రజాపాలన ఎట్లుంది?
ఈరోజు వంద రోజులకు ముందు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అమలుకు సాధ్యం కానటువంటి హామీలను ఆరు హామీలుగా ఈరోజు అవి బ్రహ్మాండము, అవి పైనుంచి తీసుకొచ్చినాం. ఈ అమలుతోని ఈ రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది, ఈ రాష్ట్రాన్ని మొత్తం మేము ప్రపంచ పటంలో నిలబెడతామనే విధంగా దాన్ని ప్రచారం చేసి ఈరోజు అమలు చేయకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నది ఈ ప్రభుత్వం. అది ఏ విధంగా అంటే వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి హామీల్లో ఆరు హామీలు పెట్టి వాటి కింద ఉన్నటువంటి అంశాలను విస్మరించి ఈరోజు ఒక మహిళలకు ఫ్రీ బస్ అయితేనేంది, ఇంకోటి ఆ ప్రజాపాలనలో తీసుకున్నటువంటి అప్లికేషన్లో వాటి ఆధారంగా గ్యాసులు తగ్గించడం కానీ, కరెంటు బిల్లులు తగ్గించడం కానీ, ఇటువంటివి మాత్రమే తీసుకొచ్చి మేము ఆరు హామీలను అమలు చేస్తున్నామనేసి ఈరోజు ఈరోజు నిన్నటితోని ఈరోజు వంద రోజులు గడిచిన సందర్భంగా ఈరోజు మనం కొన్ని పేపర్లు చూస్తే ఫ్రంట్ లైన్లో మెయిన్ స్టోరీగా ఈరోజు ఐ ఆరు హామీలలో ఐదు ఐదు హామీలను అమలుపరిచింది మా ప్రభుత్వం, చాలా సక్సెస్ఫుల్గా మేము పాలన చేస్తూ ఉన్నామనేసి గర్వంగా ప్రచారం చేసుకున్న సందర్భంలో ఈరోజు విద్యార్థులను విస్మరించింది, నిరుద్యోగులను విస్మరించింది, రైతులను విస్మరించింది ఈ ప్రభుత్వం. కాబట్టి రైతుల గతంలో రైతు బంధు వచ్చేది, ఈరోజు సకాలంలో నువ్వు రైతులకు ఆ సాయం కింద ఇచ్చినటువంటి రైతు బంధు సాయం విస్మరించేసినావు. కరెంటు కోతలు నడుస్తూ ఉన్నాయి. కాళేశ్వరంలో రెండు పిల్లర్లు కుంగిపోతే దాని కారణంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను ప్రచారం చేస్తున్నావు తప్ప దానికి పరిష్కార మార్గం కనుగొని అక్కడ ఒక కాపర్ డ్యాం కట్టి వాటి నీళ్లు నింపి ఆ పంటలకు నీళ్లు మళ్లించే బుద్ధి ఈ ప్రభుత్వానికి లేకుండా పోయింది. ఈరోజు పంటలు ఎండిపోతూ ఉంటే వీళ్లకు పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అదే కాకుండా ఈరోజు నిరుద్యోగులకు ఆనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నిరుద్యోగులు ఎంతవరకు అయితే బాధపడ్డారో ఆ బాధలను, వారి యొక్క ఆవేదనను, వారి యొక్క ఎమోషన్స్ను వాడుకొని, వారి యొక్క అవసరాలను వాడుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు మందికి బిడ్డిన బుడ్డను మందికి పుట్టిన బిడ్డను ఈరోజు తను ముద్దాడినట్టు రేవంత్ రెడ్డి ఆర్డర్లు ఇవ్వడం అనేది చాలా సిగ్గుసేటుగా చూడొచ్చు. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు కావచ్చు, ఇంకో ఉద్యోగాలు కావచ్చు, గడిచిన రెండు నెలల్లో మేము ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇస్తా ఇచ్చినామనేసి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నోళ్ళు ఈనాటికి కూడా ఒక నోటిఫికేషన్ లేదు. మొన్న ఒక వారం రోజుల కింద డిఎస్సి నోటిఫికేషన్ అనౌన్స్ చేస్తే వాటిలో కూడా కోత పెట్టి ఈరోజు గతంలో ఇరవై ఎనిమిది వేల వేకెన్సీలు చూపెట్టి ఈరోజు వాటికి పదకొండు వేలకు మాత్రమే పరిమితం చేస్తే ఈరోజు నిరుద్యోగులను కూడా మోసం చేస్తున్నటువంటి ఈ వంద రోజుల పాలన మనకు కనిపిస్తూ ఉన్నది.
సో సక్సెస్ అయింది అనుకోవచ్చా, ఫెయిల్ అయింది అనుకోవచ్చా అన్న? ఈ వంద
డెఫినెట్గా అట్టర్ ఫ్లాప్ షో ఈ కాంగ్రెస్ వంద రోజుల పాలన అని చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే ఈరోజు నువ్వు సకాలంలో ఉద్యోగస్తులకు జీతాలు ఇయ్యని ప్రభుత్వము అది ఎట్లా సక్సెస్ అవుతుంది? నిరుద్యోగులకు నువ్వు ఉద్యోగాలు కల్పి అని ప్రభుత్వం ఎట్లా సక్సెస్ అవుతుంది? కాబట్టి విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ ఎవరికి కూడా న్యాయం చేయకుండా ఈరోజు కేవలం ఆరు గ్యారంటీలను ముందలబెట్టి వాటిలో రెండు రెండు మూడు తూతు మంత్రంగా అమలు పరుచుకుంటా వాటిలో సక్సెస్ఫుల్గా అమలు అవుతున్నది అంటే ఒకటే ఒకటి మహిళలకు ఫ్రీ బస్సులు. ఆ ఫ్రీ బస్సులు కూడా ఏ విధంగా అమలు అవుతున్నాయి ఈరోజు? అసలు కంప్లీట్గా పెద్ద స్థాయిలో అసలు బస్సులు లేకుండా ఈరోజు ఉన్న బస్సులలో మొత్తం మహిళలు ప్ర ప్రయాణిస్తూ ఉంటే ఈరోజు మగవాళ్ళు పురుషులంతా కూడా ఈరోజు ఆటోలకు కానీ క్యాబ్లకు కానీ ర్యాపిడోలు బుక్ చేసుకొని తిరగాల్సిన పరిస్థితి ఈరోజు వస్తూ ఉన్నది. ఎందుకంటే నువ్వు మహిళలకు ఉచితంగా పెట్టినావు, వారికి ఆల్టర్నేట్గా కూడా బస్సుల యొక్క సంఖ్య పెంచాల్సిన అవసరం ఉన్నది కాబట్టి వా దాంట్లో కూడా కొంచెం ఫెయిల్ అవుతా పరిస్థితి మనం చూసుకోవచ్చు. కాబట్టి ఆరు గ్యారంటీల్లో సంపూర్ణంగా అమలవుతున్నది అంటే ఒకటే ఒకటి ఆ బస్సులో ఒకటి, వాటి కింద కూడా ఈరోజు నువ్వు విద్యార్థులకు ఇస్తానన్నటువంటి భరోసా కా కార్డు ఐదు లక్షలతోని క్రెడిట్ కార్డు రూపంలో ఒక భరోసా కార్డు ఇస్తాను విద్యార్థులకు, అది ఇవ్వకపోతే ఈరోజు ఫస్ట్ క్యాబినెట్లోనే నువ్వు ఫస్ట్ క్యాబినెట్లోనే డిఎస్సి ఉన్నటువంటి ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చినటువంటి వేకెన్సీలతో మొత్తం నోటిఫై చేస్తా అనేసి నువ్వు ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చింది ఇరవై ఎనిమిది వేల భర్తీలకు వస్తే ఈరోజు నువ్వు ఇచ్చిన నోటిఫికేషన్ ఏంది?
విద్యా భరోసా కార్డు.
అది కూడా ఫస్ట్ క్యాబినెట్ కాదు, ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి కనుక మొన్న వారం రోజుల ముందు నువ్వు ఆ అనౌన్స్మెంట్ చేసినావు. అది కూడా పదకొండు వేల ఉద్యోగాలు భర్తీ చేసి ఈరోజు మళ్ళీ దానికంటే ముందు టెట్టు తీసుకొచ్చి మళ్ళీ ఆ టెట్టు కారణంగా దాన్ని పోస్ట్పోన్ చేసే కుట్ర చేస్తూ ఉన్నావు. పోస్ట్పోన్ చేసే ఆ ప్లాన్ చేసుకుంటా ఈరోజు నిరుద్యోగులకు కూడా మేము ఉద్యోగాలు కల్పించినాం, గతంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలను కూడా మేమే కల్పించినాం అనేసి రేపు పొద్దున పార్లమెంట్ ఎలక్షన్లో లబ్ధి పొందే కుట్ర చేస్తూ ఉన్నారు తప్ప ఈ వంద రోజులలో వీళ్ళు చేసిందేం లేదు, పొడిచిందేం లేదు. కాబట్టి ఖచ్చితంగా అటర్ ఫ్లాప్ షో.